మా సబ్జెక్ట్లో మేము తోపులమే అయినా ఇక్కడ మాత్రం మేము పామరులమనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీ సాహిత్య విలువలు, మీ సాహిత్యాన్ని అందుకునేంత శక్తి మాకు లేదు. కానీ వరప్రసాద్ సార్ రక్త సంబంధం లేకపోయినా వృత్తిపరంగా ఒక తమ్ముడు లాంటి సంబంధం ఉంది. ఒక వరప్రసాద్ సారే కాదు, నల్లమల భాస్కర్ సార్, సత్వాది ప్రమోద్ కుమార్ సార్ లాంటి పెద్ద పెద్ద సాహితీవేత్తలతో మేము ప్రయాణం చేసాం, రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మాలో కొంత కొంత ప్రవేశించి అక్కడ కూర్చుంటే ఒక రకమైన అక్షరాల అలజడి సాగుతూ ఉంది లోపల. ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అంటే, ఇప్పుడు మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి తెలుపకపోతే ఎలా, అలా అని మా తమ్ముడు వరప్రసాద్ రాసిన కవితల గురించి కొద్దిగా అన్నా నేను చెప్పకపోతే డెఫినెట్గా అది ఒక రకమైన నెవర్ ఎండింగ్ స్టోరీ లాగానే మిగిలిపోతుంది. అయినా అక్షరాల్ని అలా అలవోకగా ఒడిసిపట్టి కవిత్వం అనే ప్రవాహంలో ప్రవహింపజేసే ఈ కవులకి నా అంతర్మదనం అనుకోండి, లేదా నా ఆలోచనలు అనుకోండి, నా అంతరంగం కానీ కానీ నేను ఎలా జంబుల్గా పజిల్గా చెప్పినా అర్థం అవుతుందనే ధైర్యంతో ఈ వేదిక మీదకి వచ్చాను. సో ఇంకా నేను చెప్పాల్సింది ఈ బుక్ గురించి అంటే మాత్రం, నిజానికి నేను ఈ బుక్ లోపల ఏమీ చదవలేదు ఇక్కడికి వచ్చేంత వరకు. కానీ బుక్ రిలీజ్కి ముందు ఒక వన్ వీక్ ముందు కాలేజీలో సార్ ఈ బుక్ చూపించారు. మేడం ఈ బుక్ రాశాను, ఈ బుక్ రిలీజ్ చేస్తున్నాము, సండే రోజు మనందరం కంపల్సరీ ఉండాలి అని. సో బుక్ పట్టుకున్న తర్వాత చాలామంది ఏమంటుంటారంటే never judge a book by looking at its cover page. కానీ నేను మాత్రం కవర్ పేజ్ చూసే ఈ కవిత్వాన్ని జడ్జ్ చేశాను. ఎందుకు అంటే ఈ కవర్ పేజీ చూసి అలా నించుంటే అలా చూస్తూ ఉండిపోయారు కాసేపు. యాక్చువల్గా మా కాలేజీలో కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది, కానీ సడన్గా నా కళ్ళ ముందు ఆ ఇసుక దిబ్బలు, కంకరాళ్ళ కుప్పలు, మా మిట్ట మధ్యాహ్నం మండు టెండ ఏమీ లేవు, అన్నీ మాయమైపోయాయి. ఎక్కడున్నావు సంగీత నువ్వు అంటే నేను ఇక్కడ ఉన్నాను. అంత అద్భుతంగా ఉంది సీను. అంటే జస్ట్ కవర్ పేజీ చూస్తే నేను దాంట్లో ఇన్స్పైర్ అయిపోయి ఒక పది నిమిషాలు ఇక్కడ కురిసిన ఈ వెన్నెల వానలో తడిసి ముద్దయిపోయాను అంటే అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేడం మేడం అంటే ఓ మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, అదే కంకర దిబ్బలు అవే ఇసుక దిబ్బల్లో వచ్చాయి. అంటే ఇలాంటి ప్రదేశాన్ని అద్భుతంగా ఊహించి ఒక కవర్ పేజీ లాగా చెప్పాడు అంటేనే లోపల చాలా సరుకుందని అర్థం.
సో ఇలాంటి కనుక ఇలాంటి ప్రదేశం ఎక్కడుందో నాకు తెలీదు, ఇది మీ ఊహనా నిజమా అన్నది అంతకన్నా తెలీదు. కానీ ప్లీజ్ ఎక్కడన్నా ఉంటే చెప్పండి. ఓ రెండు రోజులు వారం రోజులు నేను అక్కడికి వెళ్ళిపోయి ఉంటే బహుశా మీ ఇన్ఫ్లుయెన్స్లో నేను కూడా ఒక కవయిత్రినై నేను కూడా ఒక కవిత్వం రాసి మీలాగే బుక్ రిలీజ్ చేస్తాను. సో అంత బాగా ఉంది. అంటే ఒక పది నిమిషాలు అన్నీ మర్చిపోయాం, ఫైనాన్స్ లెక్కలు, ఇంటి బాధ్యతలు, మొగుడు, పిల్లలు, అత్త మావ, అంటే everything gone with the wind with this cover page. చాలా చాలా బాగుంది కవర్ పేజ్ మాత్రం. నిజంగా మీరు ఒక ఫైవ్ మినిట్స్ చూడండి, you will go in the deep meditation definitely. మామూలుగా ఎవరైనా కవర్ పేజ్ ఇచ్చినప్పుడు ఏదో అలా పెట్టేస్తారు, రైటర్ బుక్ ఉంటుంది, పక్కన ముందు మాట చెప్పిన వాళ్ళ ఫోటో ఉంటుంది, వాళ్ళ ఫోటోలే ఉంటాయి తప్ప అసలు దీంట్లో ఏముంది అన్నది మనకు కనబడదు. సో ఇది నిజంగా వెలుగు పూల ఆకాశాన్ని మన ముందు కవర్ పేజీ ద్వారానే ఆవిష్కరించారు. ఇంకా లోపలికి ఇక్కడ వచ్చి కూర్చున్నాక రెండు మూడు కవితలు ఏం రాశాడు ఇంతకు మా బ్రదర్ అని చెప్పి లోపల చూస్తే నాకు మెయిన్గా ఆఫ్లైన్ ట్రెండ్ నచ్చింది. అంటే నిజంగానే ఏదైనా అనగానే ఇంకా పూల గుత్తులు వస్తాయండి. నిజంగా బయటికి వెళ్ళి ఒక పూల బొకే తీసుకురామంటే వాడు ఐదు వందలు అని చెప్పి వచ్చా. ఇందులో మాత్రం ఫ్లవర్ బొకేలు అవి ఇవి ధారాళంగా వచ్చేస్తూ ఉంటాయి. కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ సార్ ఇందాకే చెప్పారు, ఎవరైనా చనిపోయారంటే రిక్ ఓం శాంతి అయిపోయింది, అంటే అక్కడికి మన బాధ్యత అయిపోయింది. కానీ నిజంగానే ఆఫ్లైన్ ఫ్రెండ్షిప్లో మనం వెళ్ళి జస్ట్ నించుంటే ఆ భావోద్వేగంతో వాళ్ళ కళ్ళ నుండి వచ్చే నీళ్లు మన జస్ట్ మన ఒక చేతి స్పర్శతో ఇచ్చే ఆఫ్లైన్ ఫ్రెండ్షిప్ వాల్యూ డెఫినెట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంది. అది ఒకటి నచ్చింది. అలాగే బాల్యం, సో అఫ్కోర్స్ మళ్ళీ అందరికీ కూడా బాల్యం అంటే చాలా ఒక అద్భుతమైన స్టేజ్. అలాంటి బాల్యాన్ని కూడా మన ముందు ఆవిష్కరించారు, అది బాగుంది. నిచ్చెన అని ఇచ్చారు, నిచ్చెనలో కూడా ఎక్కడం దిగడం అవన్నీ అఫ్కోర్స్ నాకు అంత విశ్లేషించే అది లేదు. బట్ ఇందాక మన భాస్కర్ సార్ చెప్పారు శ్రీకారం అని చెప్పేసి అందులో ఆరు ఋతువులు రాశారు. ఎండిపోయం చూస్తే అందులో మళ్ళీ ఆరు ఋతువుల్ని మెన్షన్ చేస్తూ ఎందుకు ఆగిపోయావు, ఇంకా రాయి ఇంకా రాయి అని అంటున్నారు. సో నేను కూడా చెప్పేది అదే, మన ముందు వెన్నెలవే వెన్నెలవే వినే దాటి వస్తావా విరహాల జోడి నీవే అంటూ వెలుగు పూల ఆకాశాన్ని ఆవిష్కరించిన వరప్రసాద్ సారు అతి త్వరలో తన జీవన సహచరి గురించి, అలాగే రోజు సహచరం చేస్తున్న తత్వాది ప్రమోద్ కుమార్ సార్, నేను, మా సుజాత మేడం కారు ప్రయాణ సహచరుల గురించి కూడా అద్భుతమైన కవితలు రాస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.